చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో గత వారం రోజులుగా గ్రామ కురుమ సంఘ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న బీరప్ప ఉత్సవాల్లో భాగంగా బుధవారం రోజున జరిగిన ఉత్సవాల్లో బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పాల్గొని బీరప్ప కమరతిలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జోగాపూర్ గ్రామంలో గత వారం రోజులుగా గ్రామ కురుమ సంఘం వారు తొమ్మిది సంవత్సరాల తరువాత బీరప్ప ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం సంతోషదాయకమని, స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, పాడి పంటలకు కొదవలేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల బీఆర్ఎస్ అధ్యక్షులు మేకల ఎల్లయ్య, చందుర్తి మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, గ్రామ మండల కురుమ సంఘం నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వేములవాడ నియోజకవర్గం జోగాపూర్ గ్రామంలో బీరప్ప కామరతి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులతో పాడి పంటలు చక్కగా పండాలని, అట్లాగే జీవాలన్నీ కూడా జీవరాశి అంతా కూడా వృద్ధి చెందాలని చెప్పేసి అన్ని కుటుంబాలు, కుర్మ యాదవ కుటుంబాలన్నీ కూడా ఆనందోత్సాహాల మధ్యన వారం రోజులుగా పండగ నిర్వహించ నిర్వహించుకుంటా ఉన్నారు. వారందరికీ కూడా కళ్యాణం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గ బాధ్యులు లక్ష్మీ నరసింహరావు గారు, అట్లాగే ఈ మండల అధ్యక్షులు మిత్రుడు ఎల్లన్న గారు, కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, మిత్రులందరికీ, సోదరులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు.
చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో తొమ్మిది సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ బీరప్ప రామ రామరసి కళ్యాణానికి మరి మా మండల అధ్యక్షుడు స్థానికుడు మేకల ఎల్లయ్య గారు ఆహ్వానం, అట్లనే మరి గుడి కమిటీ అందరూ కూడా ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి బీరప్పని దర్శించడం జరిగింది. మరి ఈ శుభ సందర్భంగా గత ఐదారు రోజుల నుండి జరుగుతుంది, రేపు కూడా జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా మరి పండుగ వాతావరణం జరుపుకునే ఈ గ్రామ ప్రజలందరికీ మరి కుర్మ కులస్తులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ దేవుడు అందరినీ దీవించి ముఖ్యంగా పాడి పంటలు మరి పశువులు కానీ మరి అంతకాలం మంచిగా జరగాలి, ఈ గ్రామంతో పాటే ఈ నియోజకవర్గం కానీ జిల్లా కానీ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి కుర్మ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.